Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక కీర్తన పాడుకుందాం. సర్వవేళల సంతృప్తిని నేర్పినావు మాకిల, సర్వవేళల సంతృప్తిని నేర్పినావు మాకిల, సకలంబును చేయుటకు శక్తినిచ్చితివి, సకలంబును చేయుటకు శక్తినిచ్చితివి, బలపరచుము నిన్ను బట్టి బలుడగు దేవా, బలపరచుము నిన్ను బట్టి బలుడగు దేవా, అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు, అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు. ఈ దిన వాగ్దానము చదువుకుందాము. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఐదవ వచనం. వెనికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూచుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యము భక్తుడైన యోబు చెప్పినటువంటి వాక్యము లేదా మాట. యోబుకు ఎన్ని శ్రమలు కలిగినా, సర్వస్వాన్ని కోల్పోయినా దేవుని వదలక విశ్వాసంలో కొనసాగుటను బట్టి దేవుణ్ణి ఆయన కనులారా చూస్తూ చెప్పినటువంటి మాట ఇది. అనుభవపూర్వకంగా విశ్వాసంలో ఎన్ని శోధనలు వచ్చినా, స్నేహితులు ఏమని విమర్శించినా, భార్య దేవుని దూషించమని చెప్పినా తను మాత్రము కదలక ప్రభుయందు అచంచలమైనటువంటి విశ్వాసం కలిగి ఆయన ఈ లోకాన్ని సర్వాన్ని సృష్టించిన వాడని సాక్ష్యం ఇస్తూ, వినికిడి చేత నేను నిన్ను విన్నాను కానీ, నీ గురించి తెలుసుకున్నాను కానీ, అయ్యా ఇప్పుడైతే నేను నా కనులారా నిన్ను చూస్తున్నానని చెప్పినటువంటి సాక్ష్యాన్ని బట్టి దేవుడు యోబుకు కలిగిన శ్రమలన్నిటిలో నుంచి విడుదల చేసి ఆయన పోగొట్టుకున్నటువంటి సర్వస్వాన్ని రెట్టింపుగా ఆయన పొంది తిరిగి దేవుని మహిమపరిచినట్లుగా మనము యోబు యొక్క జీవిత చరిత్రలో చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా విశ్వాస జీవితంలో మనకెన్నో అడ్డంకులు, ఇరుకులు, కష్టాలు వస్తూ ఉంటాయి. వాటిని బట్టి మనము దేవుని మార్గాన్ని వదలవద్దండి.
ఎన్ని వచ్చినా దేవుని గొప్ప చెప్పాలి, ఎన్ని వచ్చినా దేవుడు నమ్మదగిన వాడని ఆయన ఎంతో భయభక్తులు కలిగి మనం కొనసాగినట్లయితే దేవుడు మనల్ని కూడా అదేవిధంగా దీవించి ఆశీర్వదిస్తాడు, ఆయన కొరకు నిలబెట్టుకుంటాడు. ఆ విధంగా యోబు వలె మనం కూడా చివరి వరకు మన యొక్క విశ్వాసాన్ని కొనసాగిస్తూ సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. నీవు మా జీవితంలో మరి యొక్క దినాన్ని పొడిగించినందుకే వందనాలు. ఈ వేకువజామునిచ్చి నిన్ను మేము స్తుతించి కీర్తించి ఘనపరిచి నీకు ప్రార్థన చేసేటువంటి ధన్యకరమైన సమయాన్ని మీరు మాకిచ్చినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. అయా, ఈ సమయంలో తండ్రి మా దేశంలోని ఒక రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాం. మిజోరాం యొక్క రాష్ట్రం ఈశాన్య దేశాలలో రాష్ట్రాల్లో ఉన్నది కనుక ప్రభు దాని కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, దాన్ని పరిపాలించేటువంటి ముఖ్యమంత్రి శ్రీ లాల్ దుహోమా అతను కూడా మీరు అభిషేకించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ ప్రియ బిడ్డలు ఇక్కడ పదకొ పదమూడు లక్షల మంది ఉన్నారు, ఎనిమిది వందల ముప్పై ఏడు గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ నీ పరిచర్య యుఈఎస్ఐ ద్వారా జరుగుతుంది కనుక ఈ పరిచర్య అంతటిని నిన్ను కృపలో జ్ఞాపకం చేసుకొని బలపరిచి నీ కొరకు వాడుకొని తండ్రి అనేక ఆత్మలు నీ కొరకు తీసుకొని రావడానికి సహాయపడమని ప్రార్థిస్తూ తండ్రి ఈ దినం కొరకు ఈ దినదేవులు మా మీద కుమ్మరించి నడిపించండి. తండ్రి మా అవసరాల కళ్ళు తీర్చండి, వచ్చే కీడు అపాయం నుంచి తప్పించండి. ప్రభువా, మాకు ఈ లోకంలో నీవు తప్ప వేరొక దేవుడు లేడని ఎలుగెత్తి చాటడానికి మా జీవితాలు తండ్రి నాయన నీ సాక్షిగా జీవించడానికి నీ కృప అనుగ్రహిస్తూ నడిపించుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వేకువజాములో మా ప్రార్థన, మా యొక్క కీర్తన ఆయన మీరు అంగీకరించినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ మీరు ఇచ్చిన వాక్య భాగాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామం స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.